హాయ్ అండి, 3 ఎకరాల మామిడి తోట సేల్కి వచ్చిందండి. 3 ఎకరాలు మామిడి తోట వచ్చేసి స్క్వేర్గా ఉంటుందండి, 4 మూల సమానంగా ఉంటుంది. మన సెల్ ఆకారంలో అయితే ఉంటుందండి. మన సెల్ ఏ టైప్లో ఉంటుందో ఆ టైప్లో ఉంటుందండి బిట్ వచ్చేసి. ఈ బిట్ వచ్చేసి 3 ఎకరాలండి. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి, కంప్లీట్ రెడ్ సాయిల్ వస్తుంది. దీంట్లోకి వచ్చేసి ఇప్పుడు ఫెన్సింగ్ వేద్దామని రాళ్ళు అయితే తోలారండి, అవి కూడా చూపిస్తాను. దీంట్లోకి వచ్చేసి ఒక బోర్ అయితే ఉందండి, 2 అంగుళాల వాటరు, 2 ఇంచెస్ వాటర్ వస్తుంది. ఒక బోర్ వచ్చేసి 2 ఇంచెస్ వాటర్ వస్తుందండి. ఈ బిట్ వచ్చేసి ఖమ్మం డిస్టిక్ అండి, తెలంగాణ ఖమ్మం డిస్టిక్ సత్తుపల్లి న్యూ ఇయర్ అండి, సత్తుపల్లి దగ్గర వస్తుంది. ఇది ఫెన్సింగ్ వేయడానికి రాళ్ళు అయితే తెచ్చారండి. దీని టైటిల్ వచ్చేసి అంతా క్లియర్ అండి, టైటిల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. టైటిల్ వచ్చేసి అంతా క్లియరే. మనం నెక్స్ట్ స్టేట్ హైవే నుంచి జస్ట్ ఒక 100 మీటర్లు రావాలండి. అది కూడా 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి, 30 అడుగుల రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను, 30 ఫీట్ రోడ్డు చూపిస్తాను, తార్ డబల్ రోడ్డు కూడా చూపిస్తానండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైద్ది. ఈ తోట వయసు వచ్చేసి 20 సంవత్సరాలు ఉంటాయండి. మామిడి తోట వయసు వచ్చేసి 20 ఇయర్స్. ఎకరం వచ్చేసి 28 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుందండి. 28 ల్యాక్స్ చెప్తున్నారు, 28 లక్షలు నెగోషియబుల్ ఆల్సో. బిట్ వచ్చేసి చాలా బాగుందండి. తెలంగాణ పాస్బుక్ ఉందండి, తెలంగాణ పాస్బుక్ ఉందండి. రైతు బంధు కూడా వస్తుంది. ఇది 30 ఫీట్ రోడ్ అండి, మట్టి రోడ్డు చూపిస్తాను, పెద్ద రోడ్డు ఇది. ఇప్పుడు స్టేట్ హైవే కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఇది స్టేట్ హైవే అండి, డబల్ రోడ్ అండి. కావాల్సిన వారు స్క్రీన్ మీద నంబర్ ఉంటుందండి, సంప్రదించగలరు. Thank you.